అప్పుడు లేక్ సిటీగా పిలువబడిన హైదరాబాద్ మహానగరంలో చెరువులు నానాటికి కనుమరుగవుతున్నాయి. కొన్ని చెరువులు కబ్జాదారుల కబంధ హస్తాల్లో చిక్కుకుని విలవిలలాడుతున్నాయి. మరికొన్ని చెరువులు రియల్ వ్యాపారానికి అడ్డాగా మారిపోయాయి. నగరంలో ఒక్కొక్క చెరువుది ఒక్కొక్క కథ. చెరువుల్లోనే యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేస్తూ వాటిని కాంక్రీట్ అరణ్యాలుగా మార్చేస్తున్నారు కబ్జారాయుళ్లు. దీంతో చెరువమ్మ గుండె చెరువు అవుతుంది. నగరంలోని పీర్జాదిగూడ చెరువుది ఇదే పరిస్థితి, ఇదే దుస్థితి. ఇక పీర్జాదిగూడ చెరువు దగ్గర పరిస్థితి ఎలా ఉంది, స్థానికులు ఏమంటున్నారో మా ప్రతినిధి రజిత లైవ్లో అందిస్తారు. రజిత, చూస్తున్నాం ప్రతి చెరువు కూడా కబ్జాకు గురవుతుంది. hmtv క్షేత్రస్థాయిలోకి వెళ్లి చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత అటు ప్రజలకు ఇటు పాలకులకు కూడా చేస్తుంది. సో అక్కడ ప్రస్తుతం మీరున్న దగ్గర పరిస్థితి ఎలా ఉంది, అక్కడ స్థానికులు ఏమంటున్నారు?
ఎస్ వంశీ, ఒకప్పుడు నగరవాసులకు స్వచ్ఛమైన తాగు సాగునీటిని అందించిన చెరువులు ఇప్పుడు వాటి ఉనికిని కోల్పోతున్నాయి అని చెప్పొచ్చు. కబ్జాదారుల కబంధ హస్తాలలో చెరువులన్నీ కాంక్రీట్ జంగల్స్ గా మారుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనమున్న పీర్జాదిగూడ చెరువు చూసుకున్నట్లయితే ఒకప్పుడు అయితే ఈ చెరువు కొన్ని వందల ఎకరాల్లో విస్తరించి ఉంది. కానీ ఇప్పుడు ఈ చెరువు ఒక ముప్పై ఐదు ఎకరాలకి పరిమితం అయింది. అది కూడా ఎంతో మంది కబ్జా చేశారు. మనము దూరంలో చూస్తున్న ఈ బిల్డింగ్స్ అన్ని కూడా ఇప్పుడు చెరువులోనే నిర్మాణాలు జరిగినాయి. ఈ నిర్మాణాలన్నీ కూడా ఆ నిర్మాణాలు ఉన్న ప్రదేశంలో ఒకప్పుడు మొత్తము చెరువు ఉండేది. ఈ చెరువు నీరు కూడా ఇప్పుడు ఈ చెరువు ఇట్లా కబ్జాదారుల చేతిలో కబ్జాకు గురవుతున్న పరిస్థితి ఒక ఎత్తు అయితే, దీనిలో డ్రైనేజ్ కలిసి డ్రైనేజ్ నీరంతా కలిసి స్వచ్ఛమైన నీరంతా మురికి నీరుగా మారిన పరిస్థితి మరోవైపు ఉంది. అయితే ఈ చెరువులో గతంలో చాలా మంది ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ చెరువు పైన ఆధారపడి చాలా మంది బ్రతికారు. ఈ చెరువులో చేపలు పట్టుకొని కూడా తమ జీవనాధారాన్ని కొనసాగించారు. కానీ ఇప్పుడు ఈ చెరువు నీరు మురికి కూపంగా మారింది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది స్థానికులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఇక్కడ స్థానికంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు? ఈ చెరువు పరిస్థితి ఏంటి?
నేను చిన్ననాటి నుంచి ఉంటున్నా, డెబ్బై సంవత్సరాలు ఉన్నా నేను. అప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నా. అంతకు పూర్వం మా తాతలు ఇట్లా పట్టేది చెరువు, ఇందులో చేపలు పట్టుకునేవారు. ఇప్పుడు ఇది పది పన్నెండు సంవత్సరాల నుంచి చెరువు ఇరవై సంవత్సరాలు ఇది మురికి కొంపగా మారింది. ముంగటంతా కబ్జాలు అయినాయి అయినాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము ఎంతమంది వచ్చినా అందరికీ చెప్పుకుంటూనే ఉన్నాం మా పరిస్థితి, ఎవరు పట్టించుకోవడం లేదు, ఈ చెరువు బాగు చేయడం లేదు, మాకు బతుకులు బాగుపడే ప్రయోజనం లేకుంటుంది.
సార్ మీరు చెప్పండి, ఒకప్పుడు ఈ చెరువు కొన్ని వందల ఎకరాల్లో విస్తరించి ఉండేది. ఇప్పుడు చూస్తే పద్నాలుగు పదిహేను ఎకరాలకు జరిగిందని మీరే చెప్తున్నారు. ఏమైంది, ఏంటి పరిస్థితి?
కబ్జాకు గురైంది అంతా. చుట్టుపక్కల ఉన్న లోకల్ లీడర్లు అందరూ కలిసి ఇక్కడ కబ్జాలు చేసేసారు. అన్ని కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. మా బతుకులంతా ఆగమైపోయినాయి. గత ఇరవై ఇరవై రెండు ఏళ్ళ సంది మాకు చాలా చేపలు లేకుండానే డెనిస్ వాటర్ వచ్చింది. ఊరు మొత్తం గలీజ్ అయిపోయింది. ఇక్కడ మాకు ఏం లేకుండా ఆధారం ఏం లేకుండా అయింది. ఆ కబ్జాలకు కూడా మేము ఏమైందంటే కలెక్టర్కు, ఆర్డీఓకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లకు ఆ పేపర్ యాడ్ అన్ని ఇచ్చినాం, కానీ ఎవరు స్పందించలేదు మాకు. ఇప్పుడు చూస్తే ఏంది, అపార్ట్మెంట్లు కడుతుర్రు. ఇక్కడ పరిస్థితి ఇది ఉంది.
మీరు ఎప్పుడైనా ఆ కంప్లైంట్లు ఇచ్చి అడగడం జరిగిందా?
ఇచ్చినాం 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 అడిగినాం అడిగినాం కలెక్టర్లు ఇచ్చినాం, ఆర్డీఓలు ఇచ్చినాం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇచ్చినాం, పేపర్ యాడ్ ఇచ్చినాం, అయినా ఎవరు కూడా స్పందించలేరు ఇక్కడ.
ఏమై సార్ సార్ మీరు చెప్పండి, ఏంటి ఈ చెరువు పరిస్థితి? ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఫస్ట్ మంచి వాటర్ ఉండే, మేము ఇంట్లో తానాలు చేసేది, ఈత కొట్టేది. మేము ముదిరాజు గంగపుత్రం చెందిన వాళ్ళం. మా పూర్వంలో మా పెద్ద మనుషులు చేపలు గీపలు చదువుకునేది, మంచిగా అప్పుడు మంచిగా బతికేది. ఇప్పుడు నా మొత్తం చెరువులు డ్రైనేజీలు తెచ్చి చెరువులో కలిపి మొత్తం మా జీవనాధారం కోల్పోయినాయి. మా వాళ్ళందరూ నష్టాలలో ఉన్నారు. ఈ చెరువును మంచినీళ్ళుగా చేయాలని కోరుతున్నాం. హెచ్ హెచ్ఎండిలో చెప్తున్నాం.
ఎస్, ఒకప్పుడు మంచినీటి చెరువుగా ఉన్న ఈ చెరువు ఇప్పుడు మొత్తము మురికి కూపంగా మారిపోయింది. డ్రైనేజ్ నీరంతా కలిసి ఎంతో.
రైట్ రజిత.